బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెంగాల్ తుఫాన్ తీరం దాటింది. ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి మధ్య కారైకాల్ మహాబలిపురం వద్ద తుఫాన్ నిన్న తీరం దాటినా దాని ప్రభావం మాత్రం ఇంకా ఏపీపై కొనసాగుతోంది. ఇది పశ్చిమ నైరుతి దిశగా నెమ్మదిగా కదులుతూ క్రమంగా బలహీన పడుతుందని, ఈ నేపథ్యంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ విభాగం తెలిపింది. దీనిపై మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెంగాల్ తుఫాన్ తీరం దాటింది. ఉత్తర తమిళనాడు పుదుచ్చేరి మధ్య కారైకనాల్ మహాబలిపురం వద్ద తుఫాన్ అయితే తీరం దాటిన పరిస్థితి కనిపిస్తుంది. దీని ప్రభావంతో ఆ తమిళనాడు, పుదుచ్చేరి మొత్తం కూడా అతలాకుతలమైన పరిస్థితి మనకు కనిపిస్తుంది. మొత్తం చెన్నై మొత్తం కూడా భారీ వర్షాలు అయితే ఆ నగరం అంతా కూడా నిండిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ ఫెంగల్ తుఫాన్ అయితే మొత్తం తీరం దాటిన పరిస్థితి మనకు కనిపించింది. తమిళనాడు, పుదుచ్చేరి మధ్య కల కారైకాల్ మహాబలిపురం వద్ద ఈ తుఫాన్ అయితే తీరం దాటింది. అయితే ఈ ఫెంగల్ తుఫాన్ మాత్రం హడలెత్తిందని చెప్పొచ్చు. ప్రధానంగా తమిళనాడు, పుదుచ్చేరిపై మొత్తం ఈ తుఫాను ప్రభావం అయితే విరుచుకుపడని చెప్పొచ్చు. దీంతో భారీ వర్షాలు, వరదలతో కూడా ఇరు రాష్ట్రాలు కూడా అతలాకుతలమైన చెప్పిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ క్రమంలో ఫెంగల్ తుఫాను శనివారం రాత్రి 10:30 నుంచి 11:30 మధ్య పుదుచ్చేరి సమీపంలోని తీరం దాటినట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. ఇది పశ్చిమ నైరుతి దిశగా నెమ్మదిగా కదులుతూ క్రమంగా బలహీన పడిందని ఆ వాతావరణ శాఖ అయితే అధికారులు అయితే అంచనా వేశారు. ఈ నేపథ్యంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే తెలియజేయడం జరిగింది. ఫెంగల్ తుఫాను తమిళనాడు మాత్రం వణికిస్తుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా తమిళనాడులో కుండపోత వర్షాలు అయితే కురుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ నార్త్ తమిళనాడు కానీ పుదుచ్చేరి మధ్య ఈ తీరం దాటిన తర్వాత కుండపోత వర్షాలతో కూడా ఆ ప్రాంతం అంతా కూడా ఉక్కిరి బిక్కిరి చేస్తుందని చెప్పవచ్చు. తీరం వెంబడి కూడా 100 కిలోమీటర్ల వేగంతో ఆ ఈదురుగాలు వేస్తున్నాయి. తమిళనాడు మొత్తం కూడా ఆ భారీ వర్షాలతో చెన్నై అంతా కూడా జలసంద్రంగా మారిందని మనం చెప్పొచ్చు. ప్రధానంగా చెన్నైతో పాటు 6 జిల్లాల్లో రెడ్ అలర్ట్ ఆ వాతావరణ శాఖ జారీ చేసింది. ఈదురుగాలు, వర్ష బీభత్సం కూడా చెన్నై ఎయిర్పోర్ట్ కూడా మూతపడింది. ప్రధానంగా చెంగల్పట్టు, మహాబలిపురం, ఆ కడలూరులో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. తుఫాను బీభత్సంతో చెన్నై అంతా కూడా జనజీవనం స్తంభిందని చెప్పొచ్చు. ఆ వరదల దాటికి రహదారులు కూడా చెరువులుగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. తమిళనాడు మొత్తం కూడా వరద నీటిలో వాహనదారులు కష్టాలు అయితే మనం చెప్పలేని పరిస్థితి. తుఫాను భయంతో ఆ ఫ్లైఓవర్లపై కార్లు పార్కింగ్ చేశారు. ఎందుకంటే ఆ వరదల ప్రభావంతో గతంలోనే తమిళనాడు, చెన్నై వర్షాలు భారీగా వచ్చినప్పుడు కార్లు కూడా కొట్టుకునే పరిస్థితి. దీంతో ఫ్లైఓవర్లపై చాలా మంది కూడా స్థానికులు అయితే కార్లన్నీ కూడా పార్కింగ్ చేసే పరిస్థితి తమిళనాడులో కనిపిస్తుంది. ప్రధానంగా చెన్నై అయితే దీని ఎఫెక్ట్ ఆ ఏపీలో నెల్లూరులో, అటు తిరుపతిలో గత 24 గంటలు కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పుడు వాతావరణ శాఖ అధికారులు తెలియజేసిన ప్రకారంగా ఆ నెల్లూరులోని కృష్ణపట్నానికి ఆ పోర్టు సంబంధించి కృష్ణపోర్టుకి 6వ ఆ ప్రమాద హెచ్చరిక జారీ చేయడం జరిగింది. అయితే ఇతర పోర్టులకు 3వ నంబరు ప్రమాద హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం అవే కొనసాగుతుంది. అదేవిధంగా విశాఖ నుంచి మన ఎయిర్పోర్ట్లో చూస్తే ఆ 3 ఫ్లైట్ను కూడా రద్దు చేయడం జరిగింది. అటు చెన్నైకి కానీ తిరుపతి కానీ వెళ్ళే ఫ్లైట్లను 3 ఫ్లైట్లను ఆ ఎయిర్పోర్ట్ సంబంధించి విశాఖలో ఆ ఫ్లైట్లు మూడు ఫ్లైట్లు కూడా రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా ఏపీలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. విశాఖలో మనం ప్రధానంగా చూస్తే గత 24 నుంచి కూడా మోస్తారు వర్షం కురుస్తుంది. ఎడతెరిపి లేకుండా వాతావరణం, ఆ మబ్బులతో ఆ సముద్రం అంతా కూడా ఆ కెరటాలతో కూడా భారీ ఎత్తున కెరటాలు కూడా వివిధ పరిస్థితి కనిపిస్తుంది. దీని ప్రభావంతో కూడా నగరవాసులంతా కూడా తీవ్రంగా ఇబ్బంది పడి కనిపిస్తుంది. ప్రధానంగా స్కూల్కి, ఆఫీసులకు వెళ్ళే వారంతా కూడా ఇబ్బందులు పడిన పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం నుంచి కూడా ఎడతెరిపి లేకుండా ఆ వర్షం వేయడంతో కూడా ఆ నగరం అంతా కూడా ఆ రహదారిని కూడా ఆ వాటర్తో మొత్తం అతలాకుతలమైన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఇప్పటికే జీవీఎంసీ అధికారులు కానీ జిల్లా యంత్రాంగం కూడా దీని మీద దృష్టి పెట్టింది. ఎక్కడ కూడా రహదారులకి, వాహన చోదులకి, వాహనదారులకి ఎటువంటి ఇబ్బందులాగా ఉండేందుకు ఆ ప్రత్యేక సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా మంచినీటికి సంబంధించి కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది రాకుండా డ్రైనేజ్, మంచినీటి కుళాయిలు అక్కడ కలవకుండా పటిష్ట చర్యలు చేపట్టారు. ఎందుకంటే ఇటీవల డయేరియాతో విశాఖలో కొన్ని చోట్ల ఇబ్బంది పడిన పరిస్థితి కనిపిస్తుంది. దీని ప్రభావంతో కొన్ని చోట్ల డ్రైనేజీలు పొంగని పరిస్థితి కూడా ప్రభావంతో ఎవరికి ఎటువంటి అనారోగ్య బారిన పడకుండా ఉండేందుకు డయేరియా మళ్ళీ విజృంభణ ఉంచేందుకు జీవీఎంసీ అధికారులు ఇప్పుడే పటిష్టమైన చర్యలు చేపట్టారు. ప్రధానంగా జీవీఎంసీ అధికారులు ఉదయం నుంచి కూడా ప్రతి వార్డులో కూడా తిరిగిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే తీరం దాటిన తర్వాత ప్రధానంగా 70 నుంచి 90 కిలోమీటర్ వేగంతో ఈదురుగాలు వీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నెల్లూరు, చిత్తూరు, కడప జిల్లాల్లో ఆకస్మికంగా వరదలు వచ్చే అవకాశం ఉందన్నారు వాతావరణ శాఖ. అయితే ఇటీవల వరదలు, ఆకస్మిక వరద వల్ల కృష్ణా జిల్లా అంతా కూడా అతలాకుతలమైన పరిస్థితి మనకు కనిపించింది. మరలా అటువంటి పరిస్థితులు నెల్లూరు, తిరుపతి జిల్లాలో, నెల్లూరు, చిత్తూరు, కడప జిల్లాలో ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేయడంతో ఇప్పటికే ఆ ప్రాంత అధికారులంతా కూడా అలర్ట్ అయిన పరిస్థితి. ఎందుకంటే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు సురక్షితమైన ప్రాంతాలకి తరలించే విధంగా లోతట్టు ప్రాంతాల్లో ఉండే వారంతా కూడా ఎటువంటి ఎఫెక్ట్ అవ్వకుండా ఉండేందుకు ముందుగానే అధికారులు అలర్ట్ అయ్యారు. గతంలో జరిగిన ఆ ప్రమాదాల దృష్ట్యా గతంలో కృష్ణా జిల్లాలో ఏవైతే ఆకస్మిక వరదలు వచ్చి ఏ విధంగా ఇబ్బంది పడ్డారో అటువంటి పరిస్థితులు పునరావృతం కాకుండా ఉండేందుకు ఇప్పుడే అధికారులు అయితే అలర్ట్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. వాతావరణ శాఖ అధికారులు తెలియజేసిన ప్రకారంగా అటు నెల్లూరు, చిత్తూరు, కడప ప్రాంతాల్లో ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం నేపథ్యంలో ఇప్పటికే ఆ జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్ నేతృత్వంలో అలర్ట్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే సుల్లూరుపేట, నాయుడుపేటలో కూడా రోడ్లన్నీ కూడా మన జలమయమయ్యాయి. తుఫాను ప్రభావంతో కూడా గూడూరు, ఆ వాకాడు ప్రాంతంలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే చెన్నై తడ జాతీయ రహదారి కూడా భారీ వర్షపు నీరు చేరుకుందని మనం చెప్పుకోవచ్చు. అయితే గత రాత్రి నుంచి కూడా విశాఖలో కూడా భారీ వర్షం కురుస్తున్న నేపథ్యంలో రహదారులన్నీ కూడా పూర్తిగా జలమయమైన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా రహదారులు లోతట్టు ప్రాంతాలు, ప్రధానంగా ఏవైనా కాలేజీ లేకపోతే జ్ఞానపురం రైల్వే స్టేషన్ ప్రాంతాల్లో కూడా లోతట్టు ప్రాంతాలు, ఆ ప్రాంతంలో కూడా పూర్తిగా వర్షపు నీరు అయితే చేరిపోయింది. వాహన చోదకులు అయితే ఆ ప్రాంతంలో వెళ్ళేవారు ప్రధానంగా అటు గాజువాక లేకపోతే రైల్వే స్టేషన్కి వెళ్ళే ప్రాంతం కూడా ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తుంది. అయితే మరోవైపు అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. ఎటువంటి వ్యాధులు ప్రబలకుండా ఉండేందుకు జిల్లా యంత్రాంగాన్ని, అటు ఆరోగ్య శాఖను కూడా అలర్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ తుఫాన్ ఎఫెక్ట్ తీరం దాటినప్పుడు కూడా తీవ్ర వాయుగుండంగా ప్రస్తుతం కనిపిస్తుంది. ఆ ప్రస్తుతం మెల్లమెల్లగా కదులుతుండటంతో ఆ తీవ్ర వాయుగుండం నార్మల్ వాయుగుండంగా అయ్యే వరకు ఉత్తరాంధ్ర ప్రాంతంలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ప్రజలు కూడా అలర్ట్గా ఉండాల్సిన పరిస్థితి ఎంతైనా ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు తాజాగా తెలియజేయడం జరిగింది. ఇది ఫెంగాల్ తుఫాన్ సంబంధించి లేటెస్ట్ తాజా update. Camera person Ganesh, Durgaprasad, Mega9 TV, Visakha.